అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ అన్న ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళడం జరిగింది. కొన్ని అనుకూల కారణాల వల్ల ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆగిపోయింది. దానికి ఏమంటే కారణం ఏంటంటే shreyasmedia ఆర్గనైజేషన్ అసలు కొంచెం బాగాలేదు. నాలుగు వేల మందికి గేట్ పాస్లు అన్నీ ఇచ్చారు కానీ కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయనంత జనం ఇరవై ఐదు వేలకు పైగా జనం వచ్చేసారు ఫ్యాన్స్. చూస్తుంటే ఈ క్రౌడ్ తట్టుకోలేక పోలీసు సిబ్బంది కూడా చాలా స్ట్రగుల్స్ అయ్యారు పాపం చూస్తుంటే ఫ్యాన్స్. అలాగే నోవాటెల్లో కొన్ని అద్దాలన్నీ పగిలిపోయాయి. అంటే మనం ఎన్టీఆర్ అన్న చూడడం కోసం మనం అంతా వేరు వేరు ఊరు జిల్లాల నుంచి ఈ కార్లు కట్టుకుని బైకుల మీద, ట్రైన్ల మీద, బస్సుల నుంచి చాలా వరకు ప్రయత్నం చేసుకుని వచ్చాం మనం. మన ఇంటికాడ అమ్మ నాన్న సరే తిట్లు కాసుకున్నా సరే ఎన్టీఆర్ అన్న చూడడం కోసం మనం వచ్చాం. అయినా సరే మన ఎన్టీఆర్ అన్న అనుగ్రహం మనకి జరగలేదు. దాన్ని మనం ఏం చింతించొద్దు. మనం ఇరవై ఏడో తారీఖున దేవరా సినిమా చూసి కాళ్ళు ఎగరేసుకునేలా చేద్దాం. దాంతోపాటు మన ఎన్టీఆర్ అన్న కూడా ఇప్పుడే వీడియో రిలీజ్ చేశారు. మనకంటే ఆయన కూడా చాలా బాగా బాధపడుతున్నారు. ఎందుకంటే మీరు వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళండి రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు. అందరికీ నమస్కారం.
Novotel I T C convention hall five K capacity. Telugu రాష్ట్రాల్లో తారక్ అనుకున్న మాస్ ఫాలోయింగ్ దృష్టిలో పెట్టుకొని ఈ హాలు పెట్టడం అనేది first of all event organisation వల్ల తప్పు. ఇప్పుడు ఎక్కడెక్కడో దూర దూరాల నుంచి వచ్చిన ఫ్యాన్స్ అందరూ నిరాశ పడుతున్నారు.
మాది ఆంధ్ర, మాది ఆంధ్ర అన్న.
ఎక్కడెక్కడి నుంచి వచ్చారు ఫ్యాన్స్. మనిషికి ఐదు వేలు వేసుకొని వచ్చామండి. తారక్ తారక్ నేను తారక్ నేను ఒకసారి చూడాలి, తారక్ అనే స్పీచ్ వినాలని చెప్పేసి తెలుగు రాష్ట్రాల్లో నలు నలుమూలల నుంచి వచ్చారు. తెలుగు రాష్ట్రాల్లో నలుమూలల నుంచి వచ్చారు.
ఇదిగో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయ్యుండి మేము రక్తాలు చిందించుకుని వచ్చాం బయట నుంచి, లోన్ నుంచి. మాకేంటిది, మాకు న్యాయమే ఇది.
తారకన్న మా కోసం అట్లీస్ట్ ఒక వీడియో క్లిప్ వదులు, మా కోసం అట్లీస్ట్ ఒక వీడియో క్లిప్ వదులు.
మా తారకన్నా తారకన్నా మా కోసం వచ్చి ఒక హాయి చెప్పుంటే సరిపోయేది. నువ్వు మగం.